జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శనిగ్రహ మార్పు అనేది జరుగుతున్నది. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి శని కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఏదైతే శనిగ్రహ మార్పు మీనరాశిలో సంచారం జరుగుతున్నదో, ఈ రెండున్నర సంవత్సరాల పాటు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా దానికన్నా ముందు శనిగ్రహం గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను. మీకు ఎందుకంటే మీరు అర్థం చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో దీన్ని ఎవరు కూడా సోది అని అనుకోవద్దు. ఇక్కడ ముఖ్యంగా మన జన్మ జాతకంలో శని ఏ స్థానాల్లో ఉన్నాడు, ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నాడో తెలుసుకోవాలి. శని బలిష్టంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి ఆ ఒక వ్యక్తికి, శని బలహీనంగా ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం ముందుగా తెలుసుకుందాం. శని ఒక ఒక వ్యక్తి జాతకంలో బలిష్టంగా ఉన్నప్పుడు, శని అంటే ఏంటి, శని గ్రహం అంటే ఏంటి? సమాజము. సమాజంలో ఉన్న ఒక మనముకి మనకి మనకంటూ సమాజంలో ఒక గుర్తింపు ఉంది, సమాజంలో మంచి స్టేటస్లో ఉంటున్నాము, మంచి జాబు, అటు రాజకీయంలో కావచ్చు, అటు ఏదైనా బిజినెస్ వైజ్ కావచ్చు, మనం మంచి పొజిషన్లో ఉన్నాము అంటే దానికి కారణం శనిగ్రహం. పెద్ద పెద్ద మేనేజర్లు, పెద్ద పెద్ద పొలిటీషియన్స్కి అందరికీ కూడా శనిగ్రహం ప్రముఖమైన పాత్ర అనేది వస్తుంది. ఇక్కడ ఎందుకు అంటే మన కింద ఉన్న వాళ్ళందరూ మన మాట వినాలి అంటే అది అక్కడ శనిగ్రహం చాలా బలిష్టంగా ఉండాలి. శని ఎవరి జాతకంలో బలిష్టంగా ఉంటాడో అలాంటి వ్యక్తికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. తర్వాత భయం అనేది ఉండదు. సమాజంలో మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు అనేది కనిపి వస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఈ ఒక జాబ్లో మెయిన్ కర్మకారకుడు, వృత్తికారకుడు శని బలిష్టంగా ఉన్న జాత వ్యక్తి వ్యక్తి జాతకులకి ఉద్యోగం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తర్వాత సమాజంలో కీర్తి ప్రతిష్టలు ఎక్కువ అవుతూ ఉంటాయి రోజు రోజుకి కూడా. సి శని బలిష్టంగా ఉన్నప్పుడు ఇలాంటి మెయిన్ ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ అని అంటాం. దానికి రీజన్ ఎవరు అంటే శనిగ్రహం.
అదే శని బలహీనంగా ఉన్న జాతకులు, శని బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి జ ఒక ఎలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేస్తాడు? ఆత్మవిశ్వాసం ఉండదు, చుట్టూ భయం అనేది ఉంటుంది, సంఘంలో గౌరవ మర్యాదలకి హాని కలుగుతూ ఉంటుంది. తర్వాత వృత్తి వ్యాపారంలో అభివృద్ధి లేకపోవడము, ఏ చిన్న వృత్తి చేసుకుంటూ లైఫ్ని లీడ్ చేయవలసిన ప్రమేయము, సరైన ఉద్యోగ అవకాశం లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా శని బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతాయి. ఆ వ్యక్తి అంటే ఆ దశ వచ్చినప్పుడు లేదా శని ఏ స్థానాల్లో ఉన్నాడు మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు మీనరాశికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు శనిగ్రహం. మీనరాశిలో అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అష్టకవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, ఇప్పుడు మీరు కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు, ఇప్పుడు ఈ ఈ రాశికి లాభశని, లాభ గురు అద్భుతంగా ఫలితాలు వస్తాయి, కోట్లు సంపాదిస్తారని తమ్ముళ్ళు చూసి మీరు వెళ్ళి చూస్తూ ఉంటారు. బట్ అక్కడ మీరు కింద రాస్తూ ఉంటారు మీరు చెప్పినట్లు జరగట్లేదని. ఎందుకు? గోచారం వేరు, జన్మజాతకం వేరు. ఎలా మ్యాచ్ చేసుకోవాలి గోచారానికి జన్మ జాతానికి జాతకానికి? ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మీకు తెలుసు ఆల్రెడీ ఏలనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని అని ఈ యొక్క జన్మరాశి నుంచి, అంటే చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అది మనకి జన్మరాశి. ఆ జన్మరాశి నుంచి వ్యయస్థానానికి వచ్చినప్పుడు మనకి ఏలాంటి శని ప్రారంభం. ఏలాంటి శని అంటే ఏడున్నర సంవత్సరాల పాటు ఉంటుంది. ఇక్కడ వ్యయస్థానంలో రెండున్నర సంవత్సరాలు, జన్మరాశికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు, ద్వితీయానికి జన్మరాశి నుంచి నెక్స్ట్ హౌస్ ద్వితీయానికి వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు, ఇలా ఏడున్నర సంవత్సరాలు. అర్ధాష్టమ శని అంటే జన్మరాశి నుంచి చతుర్థ భావానికి శని సంచారం చేసేటప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాం. పంచమ శని చంద్రుడు చంద్రుడున్న రాశి నుంచి పంచమ స్థానానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. సి ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు మీకు మీనరాశికి వెళ్ళి శని సంచారం ప్రారంభం చేస్తున్నారు. మీ జాతకంలో మీనరాశిలో శని ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారో చూసుకోవాలి.
ఏ సున్నా ఒకటి రెండు మూడు ఇచ్చి ఉంటే ఆ ఒక ప్లేస్లో శనికి అక్కడ బలహీన పడ్డాడు అని అర్థం. బలహీన పడినప్పుడు ఆయన ఇబ్బందులు పెడుతూనే ఉంటాడు. ఈవెన్ ఏనాటి శని, అర్ధాష్టమ శని కూడా, ఈవెన్ లాభస్థానానికి వచ్చినప్పుడు కూడా అష్టవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇప్పుడు మీనరాశిలో పుట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఇప్పుడు మీనరాశికి ఏళ్ళనాటి శని ప్రారంభమైంది. ఇప్పుడు జన్మరాశికి శని వస్తున్నాడు. ఇప్పుడు గనక మీనరాశిలో పుట్టిన ఏదైనా జాతకులకి శని మహాదశనే జరుగుతూ ఉంటే ఒకవేళ, లేదా ఒకవేళ చంద్ర మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది తీవ్రమైన కష్టాలకి గురి చేసేలా చేస్తుంది. అంటే తీవ్రమైన కష్టాలు, బాధ ఎక్కువ అవుతూ ఉంటాయి. అర్థమైంది కదా? గోచారము మనకి జన్మజాతకం ఎలా మ్యాచ్ చేసుకోవాలో, ఒక స్థానం నుంచి ఒక స్థానానికి ఒక ప్లానెట్ వెళ్తున్నప్పుడు ఆ స్థానం ఎన్నో రాశి అవుతుంది, ఎన్నో లగ్నం నుంచి ఎన్నో రాశి అవుతుంది, ఆ స్థానానికి అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. అష్టవర్గ బిందులు చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇప్పుడు శని మీనరాశికి వెళ్తున్నాడు, సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఆ అక్కడ శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. శనికి శత్రుగ్రహాలు ఎవరెవరు? సూర్య, కుజ, కేతు అక్కడ ఏమైనా ఉన్నారా చూసుకోవాలి. ఏనాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని జరిగేటప్పుడు ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒకలాగా ఫలితాలు. పంచమ శని అంటే పంచమానికి వచ్చినప్పుడు దాన్ని పంచమ శని అంటాం. సామాన్యంగా కర్మకారకుడు పంచమానికి వచ్చినప్పుడు బుద్ధిశక్తి, ఆలోచన విధానం. పంచమ స్థానం అంటే ఏంటి? బుద్ధిశక్తి, ఆలోచన విధానము, సంతానము, మన అభిరుచి. అలాంటి స్థానానికి వచ్చినప్పుడు ఎలాంటి మనకి ఆలోచన ఇస్తాడు శనిదేవుడు అంటే, కష్టపడి పని పని చేయడం ఎందుకు, షార్ట్ కట్లో వెళ్ళిపోదాం, జూజాడము, బెట్టింగ్లు, ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు నష్టపోవడం లాంటిది. అలా అక్కడ అలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. సి ఒక ఒక ఇంటికి వచ్చినప్పుడు ఒక ఒక లాగా ఫలితాలు అనేది వస్తూ ఉంటాయి. సి అన్నీ కూడా ఒకేలాగా ఉండవు. ఈ సమయంలో కూడా పరిహారాలు చాలా ఇంపార్టెంట్ అండి. జంప్ స్టోన్ వేసుకోవడము, నీలమణి జంప్ స్టోన్ వేసుకోగానే పంచమ శని, అర్ధాష్టమ శని ఇబ్బందులు తగ్గు తగ్గుతాయి అని నమ్మడము, తర్వాత నల్ల బట్టలు వేసుకోండి అని చెప్తూ ఉంటారు కొంతమంది. శని ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు ఆయన వస్తువులు ఎందుకు వేసుకోవాలి అండి? అందులోన జంప్ స్టోన్ నాటే అంత మంచి ఫలితాలు వస్తాయి అని మాత్రం అనుకోవద్దు. ఒక జంప్ స్టోన్ ధరించగానే మనకి అంతా కర్మ తగ్గి కర్మ నుంచి బయటపడతాము. This is fake sentence. Gem stone వేసుకోగానే మనకి ఉద్యోగాలు వస్తాయి, ఫేక్. సి మనకి ఇదే జాతి. ఎందుకంటే మనము ఎందుకు మనకి మనము అత్యాస ఎక్కువైపోయింది, మన మనలో అత్యాస ఎక్కువైపోయి తొందరగా కర్మ నుంచి బయటపడాలి లేదా తొందరగా నేను శ్రీమంతుడైపోవాలి అని అక్కడ నష్టపోతూ ఉన్నారు ప్రజలు. జంప్ స్టోన్ వేసుకోగానే అన్నీ అయిపోతాయి, మంచి ఫలితాలు వచ్చేస్తాయి. This is wrong sentence. ఎప్పుడు గుర్ గుర్తుపెట్టుకోండి. మన కర్మానుసారంగా మనకి ఏదైనా దశాభుక్తి జరుగుతున్నప్పుడు మనకే మనమే కష్టపడి వేల కొద్ది చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయండి, ఆ వాటిని చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే దాని నుంచి బయటపడతాం. సరే, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఎలాంటి ఎలాంటి ఫలితాలు వస్తాయో మనము ఒక్కొక్కటే ఇండివిజువల్గా తెలుసుకుంటూ వెళ్దాం. ఇక తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఏదైతే ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ మారబోతున్న శని వలన ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. చూడండి, గత రెండున్నర సంవత్సరాలు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని వలన మానసికంగా చాలా ఇబ్బందులు పడి ఉంటారు. ఈ సమయంలో మీకు ప్లేస్ అనేది చేంజ్ అయ్యి ఉంటుంది. అది వర్క్ ప్లేస్ కావచ్చు, ఇల్లు కూడా కావచ్చు. ప్లేస్ చేంజెస్ అనేది కనిపించి ఉంటుంది మీకు. జాబ్లో చాలా ఒత్తిడి మీరు ఫేస్ చేసి ఉంటారు. ఎక్స్ట్రా డ్యూటీస్ చేయడము, ఓవర్ నైట్ పని చేయడము, ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేసి ఉంటారు. ఒకేసారి ఇంట్లో అందరికీ ఆరోగ్యం బాగాలేకపోవడము, ఇది కూడా మీరు ఫేస్ చేసి ఉంటారు. కొంతమందికి ఈ సైట్కి అడ్వాన్స్ అని ఇవ్వడము, లేదా ఇంటికి అడ్వాన్స్ అని ఇవ్వడము, రిజిస్ట్రేషన్ కోసము ఇప్పుడు పరిత పరితపిస్తూ ఉండడం లాంటివి కూడా మీరు ఫేస్ చేస్తూ ఉంటారు.
అంటే అక్కడ రిజిస్ట్రేషన్ చేపించరు, ఇక్కడ డబ్బులు కూడా వెనక్కి రావు. ఎందుకంటే అర్ధాష్టమ శని. అక్కడ అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చి ఎన్ని ఇచ్చి ఉంటారో చూసుకొని మనం ఇలాంటి పనులు చేసుకోవాలి. ఇది తెలుసుకోకుండా మనం చేసుకుంటే బాగుండదు. తర్వాత దశాభుక్తి కూడా మనం చూసుకొని మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు అర్ధాష్టమ శని అక్కడ ఏ సున్నా ఒకటి రెండు బిందులు ఇచ్చి ఉంటే బలహీనంగా ఉంటాడు. ఇలాంటి సమయంలో మీరు ఈ ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఈ ఒక సైటు, ఈ ఇంటికి సంబంధించిన విషయంలో ఇలాంటివన్నీ మీరు చేస్తే బాగుండదు కదా. ఆయన బలహీనంగా ఉన్నప్పుడు మీకు ఇబ్బందులే ఉంటాయి. అదే అష్టవర్గ బిందులు నాలుగు ఐదు ఆరు ఇచ్చి ఉంటే అది వేరే, బలిష్టంగా ఉంటాడు, నో ప్రాబ్లం. అయితే ఇక మీద రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదో తేదీ తర్వాత ఆయన పంచమానికి వెళ్తున్నాడు. పంచమ శని నాలుగో ఇంట్లో వచ్చినప్పుడు అర్ధాష్టమ శని, అది ఒకలాగా ఫలితాలు, శని ఇచ్చే ఫలితాలు. ఇప్పుడు పంచమానికి వెళ్తున్నాడు కదా. పంచమ స్థానం అంటే ఏంటి? మన బుద్ధి మన బుద్ధి కౌశల్యం, ఆలోచన విధానము, మన అభిరుచి, సంతానం విషయంలో సంతాన స్థానం అని అంటాం, పూర్వపుణ్యస్థానం. మనము ఇప్పుడు మనకి మనము ఒకరి మీద ఒక వ్యక్తి మీద ప్రేమ చూపిస్తున్నాము. ఆ ప్రేమ అది ఎంతవరకు మనం చూపిస్తాము, చూపించగలము. మన మీద కూడా ఒక వ్యక్తి ఎంత ఎంత ఎంతవరకు ప్రేమ చూపిస్తాడు. తర్వాత మనం చేసే వృత్తి వ్యాపారాలు కావచ్చు, ఇంట్లో ఒక భార్యతో కావచ్చు, ఒక గుర్తింపు అనేది వస్తుందా లేదా అనేది కూడా మనం పంచమ స్థానం మీద చూస్తాం. మనం ఇచ్చే ప్రేమకి తిరిగి తిరిగి కూడా మనకి ప్రేమ వస్తుందా లేదా అనేది కూడా పంచమ స్థానం. ఈ లవ్ మ్యారేజ్ చేసుకుంటూ ఉంటారు, లవ్ చేసుకుంటూ ఉంటారు, అది కూడా పంచమ స్థానం నుండి చూసుకుంటాం. అలాంటి పంచమ స్థానానికి మనకి ఇక్కడ కర్మకారకుడైన శని వెళ్తాడు, శని వెళ్తున్నాడు. ఈ సమయంలో ఎలాంటి ఫలితాలు? మెయిన్ పంచమ స్థానంలో అంటే ఇప్పుడు మీనరాశికి శని వెళ్తున్నాడు. ఆ మీనరాశిలో శనికి శత్రుగ్రహాలు ఏమైనా ఉన్నాయో తెలుసుకోండి. శనిగ్రహానికి శత్రుగ్రహాలు అంటే ఎవరు? సూర్య, కుజ, కేతు.
అక్కడ గనక సూర్య, కుజ, కేతు లాంటి గ్రహాలు శత్రు శనికి శత్రుగ్రహాలు ఉంటే పంచమ స్థానం ఇంకా బలహీన పడు పడుతుంది అని అర్థం. మై అంటే మెంటల్ స్ట్రెస్ ఏర్పడుతూ ఉంటుంది ఈ సమయంలో. అలాంటి ఏదైనా సిచ్యుయేషన్ ఉంటే, అంటే శనికి శత్రుగ్రహాలు ఉంటే సంతానానికి హాని కలిగించే సాధ్యం ఎక్కువగా ఉంటుంది, పాజిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. తర్వాత stomach related issues, gastri gastric related issues కూడా ఉంటాయి ఈ సమయంలో. ఒకవేళ అక్కడ ఏ ప్లానెట్ లేదు, శని ఒక్కడే వెళ్తున్నాడు, ఓకే. ఇప్పుడు ఎలాంటి ఫలితాలు? సి కర్మకారకుడు శని అంటే బాగా కష్ట శని అంటే బాగా కష్టపడి పనిచేసి మనీ అర్న్ చేసుకో ఒక మనీ అర్న్ చేసుకునే ఒక చేసేలాగా ఒక ప్లానెట్ అది. పంచమానికి వెళ్తున్నాడు కదా, ఎలాంటి ఆలోచన ఇస్తాడు? ఎంత కష్టపడినా నెలకి పాతిక వేలు సంపాదిస్తున్నాను, షార్ట్ కట్లో ఏదైనా మనీ అర్న్ చేసే పాసిబిలిటీ ఉందా? ఏదైనా ఇన్వెస్ట్మెంట్, షేర్ మార్కెట్ కావచ్చు. ఎవరో ఫ్రెండ్ చెప్తాడు, ఫ్రీలా ఫ్రీలాన్సర్గా ఒక జా ఒక చిన్న బిజినెస్ ఉంది, దాంట్లో హై సక్సెస్ అవ్వచ్చు అని, అలాంటి ఇన్వెస్ట్మెంట్ చేయడము. ఎవరో చెప్తారు గవర్నమెంట్ జాబ్ ఉందండి, ఇంత అమౌంట్ అని ఇచ్చేస్తే మీకు గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తానని, అలాంటి వాళ్ళకి అమౌంట్ కట్టడము. అంటే షార్ట్ కట్లో ఏదో ఒకటి బాగా పా బాగా డబ్బు రావాలి, జూజాడము, బెట్టింగ్లు, ఆకస్మిక ధన నష్టం ఈ సమయంలో ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. పంచమ శని అంటే అంత ఈజీ కాదు. ఆకస్మిక ధన నష్టం ఉంటుంది, మెంటల్ స్ట్రెస్ అనేది ఉంటుంది ఈ సమయంలో. సంతానం విషయంలో ఇబ్బందులు, చాలా జాగ్రత్తగా మీ మీ డబ్బుని మీరు సేవ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇన్వెస్ట్మెంట్లు ఇవన్నీ కూడా అష్టవర్గ బిందులు చూసుకోండి. సున్నా ఒకటి రెండు ఉంటే హై హై పాసిబిలిటీ ఉంటుంది నష్టపోవడానికి. There is high chances in cheating, cheating అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది ఈ సమయంలో. అంటే ఇది ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయడము, డబ్బులు నమ్మి మోసపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. అదే నాలుగు ఐదు ఆరు ఏడు అష్టవర్గ బిందులు ఉంటే ఎవరైనా వచ్చి అలా చెప్పినా మనకెందుకు లేబ్బా, మనకున్నది చాలు అనుకొని వెళ్ళిపోతారు.
ఇది అండి. సో ఈ సమయంలో ఖచ్చితంగా కాలభైరవేశ్వర దర్శనము, కాలభైరవేశ్వరుడికి నిత్యం కూడా ఎర్ర పువ్వులతో ఆయనకు పూజించుకోవడము, కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడము, శనివారం పూట నల్ల నూలుతో చేసిన తీపి పదార్థాలని ఆవులకి తినిపించడము, రోడ్ సైడ్ ఆకలితో ఉన్న ఆవులకి తినిపించండి. రోడ్ సైడ్ ఆకలి ఆకలితో ఉన్న ఆవులకి మాత్రమే తినిపించండి, పాజిటివ్ ఎఫెక్ట్ వస్తుంది. శనివారం శనివారం కాకులకి బిస్కెట్స్ లాంటివి వేయడము, శనివారం శనివారం బూడిద గుమ్మడికాయ దీపాన్ని కాలభైరవేశ్వర టెంపుల్ పెట్టి రావడం చేసుకోండి. చాలా జాగ్రత్తగా మీరు ఈ సమయం ఉండాలి. ఈ సంవత్సరంలో గురుబలం ఉండదు, పంచమ శని, చాలా జాగ్రత్తగా ఉండాలి వృశ్చిక రాశి వాళ్ళు. మీ జన్మజాతక పరిశీలన కోసం నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే కింద నంబర్కి కాల్ చేయండి, నేరుగా నేనే రిసీవ్ చేసి మాట్లాడుతాను. వేల కొద్ది సింపుల్ రెమెడీసే ఉంటుంది నా దగ్గర. జంప్ స్టోన్ ప్రిఫర్ చేయను, పెద్ద పెద్ద హోమాలు ప్రిఫర్ చేయను నేను. మీరే స్వయంకృతంగా కష్టపడి మీరు పరిహారాలు చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా రెమెడీస్ అనేది మీకే తెలుస్తుంది, మీరే ఇంకొకరికి చెప్తారు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.